హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఒక నేను చాలామంది ఏంటంటే డైరెక్ట్గా నేల మీద పెట్టేస్తూ ఉంటారు కాబట్టి పాట్స్ ఇవన్నీ కుండీలు అంతవరకు ఏంటంటే కింద మట్టి ఆగిపోయి అక్కడ చాలా వరకు నల్లగా అయిపోతుంది. దానివల్ల ఏంటంటే కొన్ని నేను ఐరన్ చూస్తుంటేనేమో అవి తుప్పు వచ్చేస్తున్నాయండి. అందువల్ల ఐరన్ కాకుండా ఏదన్నా చేద్దామంటే ఐడియా అనుకుంటే ఆన్లైన్లో మీషోలో నేను చెక్ చేస్తే ప్లాస్టిక్ టబ్బులు కనిపించినాయండి. అదే టబ్ స్టాండ్స్ చూద్దాం అసలు అనేసి ఒక నేను కొన్ని తెప్పించుకున్నాను. చూసి తర్వాత బాగుంటే తెప్పిద్దాం అనేసి అది తీసుకొచ్చిన వాటిల్లో ఇదండి. ఇది చూసారా, ఇది తీసుకొచ్చాను. ఇలాంటి ఒక సిక్స్ పీస్ తెప్పించానండి. సిక్స్ పీస్ వచ్చేసరికి వన్ ఫార్టీ రూపీస్ పడింది. తర్వాత చూశానండి, నాడు బాగానే ఉంది. అది కూడా మీకు పెట్టి చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి చూస్తాను. కానీ రండి మీరు ఇది చూడండి, చూసారా స్టాండ్ అనేది చూడండి. ఇలా పెరుగు పెట్టి పెట్టండి, టెన్ లీటర్స్ది. దాని మీద లోటస్లు పెట్టాను. చూసారా ఎంత బాగుందో. మనం క్లీన్ చేసుకుంటాను కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూడండి, చూసారా ఇలా ప్లాంట్ పెట్టాను, బాగుందా? ఇలా పెట్టుకున్నానండి. ఇలా అయితే చాలా నాకు బాగా నచ్చిందండి. ఇది డైరెక్ట్ ఇది ఉంది. ఇది డైరెక్ట్ పెట్టేయడం వల్ల ఏంటంటే అక్కడ కింద మచ్చపడిపోతుంది. ప్లస్ ఏంటంటే ఐరన్ స్టాండ్స్ కొన్ని రోజుల తర్వాత నుంచి ఇంకా మనకి కిందంతా రస్ట్ వచ్చేసి ఇదండి. చూడండి, ఇది మిర్చి మొక్క, ఇది రెడ్ క్యాబేజీ, ఇది బ్రొకోలీ. ఈ టబ్ చూసారు కదా, ఈ టబ్ అండి. చూడండి, ఈ టబ్ సరిపోయిందండి. ఇది ఎంత అంటున్నారు టబ్? ఇది ట్వెల్వ్ ఇంచు ఉంటుందండి, ట్వెల్వ్ ఇంచు ఎక్కువే ఉంటుంది ఇది టబ్. ఈ టబ్ ఇలా వాడాను చూడండి, చూసారు కదా. ఇలాంటి అయితే ఇది తుప్పు కూడా పట్టదండి, ప్లాస్టిక్ కాబట్టి ఉంటుంది. మనకి తుప్పు పట్టేయడం వల్ల కొంతవరకు ఒకవైపు కాలు ఆ తుప్పు పట్టేసిపోతామండి. ప్లాస్టిక్ పర్వాలేదు, హెవీగానే ఉంది. ఇంకా కావాలంటే చెక్ చేసుకుని ఇంతకన్నా ఇంకా హెవీ మీకు కావాలంటే ట్వంటీ లీటర్స్ బకెట్ కాట్లకి ఇంకొద్ది హెవీ ఉంది సైజు, అవి కూడా చూసి తీసుకోవచ్చండి. ఇది మీకు చూపించడం కోసం చేశాను చిన్న వీడియో అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది. అంతవరకు బాయ్ అండి.